హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈ వీడియోలో మా కడప స్టైల్లో మేము ఉలవచారు ఎలా చేస్తాము అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూసేయండి. నచ్చిన వాళ్ళు ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఉలవచారు. ఒకసారి ట్రై చేయండి మీరు ఈ విధంగా, చాలా అంటే చాలా బాగుంటుంది. మా కడప స్టైల్లో మేము ఎలా చేసుకుంటామో చూడండి, ఈ వీడియోలో పూర్తిగా చూడండి ఈ వీడియో. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్దాము. ఎలా చేస్తాననేది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. నచ్చిన వాళ్ళు ట్రై చేయండి. ఇక్కడ నేను ముందుగానే ఈ ఉలవలు ఉడకబెట్టుకున్నాను. ఇవి ఈవినింగ్ స్నాక్స్గా ఈరోజు ఉలవలు ఇలాగా పిల్లలకు ఉడకబెట్టి ఇవి మిగిలినాయి. వీటితో నేను ఉలవ చారు అయితే చేస్తున్నాను. ఉలవ చారు చాలా బాగుంటుంది. ఇంకా మిగిలినోటి ఆ ఉలవ చారు అయితే చేస్తున్నాను. అవి నేను ముందుగా ఒక ఆఫ్టర్నూన్ నానబెట్టుకుంటాను ఉలవలు. ఈవినింగ్ ఇలా స్నాక్స్ పిల్లలకి అందరికీ ఇలా తినేలాగా చేస్తాను. ఇంకా మిగిలితే ఇలా ఉలవ చారు చేస్తాను. ఇంకా పిల్లలు అందరు తిని మిగిలినవి అవి ఉలవలు. ఇంకా వీటితో ఉలవ చారు చేయాలని చేస్తున్నాను. ఇంకా చింతపండు కొద్దిగా నానబెట్టుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని చింతపండు రసం అయితే చేసుకోవాలి. ఆ చింతపండు రసం బాగా చింతపండు చేత్తో బాగా కలుపుకొని ఆ తొక్కంతా తీసేసి పక్కన పెట్టేసుకొని ఈ చింతపండు నీళ్ళల్లో ఇప్పుడు మనము ఉడకబెట్టుకున్నాం కదా ఉలవల నీళ్ళు, అవి ముందుగా మంచి నీళ్ళే పోసుకొని ఉడకబెట్టుకుంటాము. అందుకనేసి ఆ చింతపండు నీళ్ళలో ఈ ఉడకబెట్టిన ఉలవల నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు చూసారా, ఇవి ఉలవలు మిగిలినోటి. ఆ ఉలవలు మిక్సీలో వేసుకొని కొద్దిగా అప్పుడు ఉలవల నీళ్ళు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న ఉలవల్ని ఇప్పుడు మనము చింతపండు నీళ్ళలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా కొంచెం వాటర్ ఎక్కువగానే వేసుకోండి తర్వాతైనా. ఇప్పుడు గెంటితో ఇలాగ బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మనం పక్కన పోపు పెట్టేసుకోవాలి. ఇలా ఉంటలు లేకుండా ఇలా బాగా కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా. ఇది ఎక్కువ బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు ఈ ఉలవలతో ఇలాగ ఉలవల చారు ట్రై చేయండి. మీరు లావుగా ఉన్న వాళ్ళు తగ్గిపోతారు, చాలా బాగుంటుంది హెల్త్ కూడా. ఇప్పుడు ఇందులో పొడి కొట్టేస్తాము. ఈ ఉలవల్లో ఈ పొడి కొట్టి వేస్తే ఇంకా బాగుంటుంది. ఒక చిన్న మిక్సీ జార్లో 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, ఒక 10 గింజలమైన ఈ మిరియాలు, ఇంకా 4-5 ఎండుమిర్చి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఒక 5-6 అన్న వెల్లుల్లిపాయలు వేసుకొని ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి మనము. మరి మెత్తగా కాకుండా బరకగా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. 1 స్పూన్ పోపు దినుసులు వేసుకొని పోపు దినుసులు కాస్త వేగిన తర్వాత 4-5 వెల్లుల్లిపాయలు పచ్చి పచ్చి దంచి వేసుకొని 2 ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు అనేది కాస్త వేగనివ్వండి. పోపు కాస్త వేగిన తర్వాత 2 మీడియం సైజు టమోటాలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కల్లుప్పు వేసుకోవాలి. టమోటాలు తొందరగా మెత్తబడేదానికి కొంచెం కల్లుప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఈ టమోటాలు అనేది కొంచెం బాగా మెత్తబడాలి. ఫ్లేమ్ని కాస్త మీడియంలో పెట్టేసుకొని ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. అప్పుడు గుజ్జులాగా వస్తుంది మనకు. టమోటాలు చూసారు, ఈ విధంగా మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ అనేది వేసుకోవాలి. రసంలో ఒక్కసారి ఈ పొడి కొట్టి వేయండి, బాగుంటుంది. ఇప్పుడు మనము ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పొడి అనేది వేసుకొని ఈ పొడి బాగా ఆయిల్లో వేగనివ్వాలి. ఇలా ఆయిల్ బాగా వేగిన తర్వాత ఈ పొడి ఇప్పుడు ఇందులో మనము కలిపి పెట్టుకున్నాం కదా ఉలవల నీళ్ళు, ఇవి వేసుకోవాలి. ఇవి వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని ఇవన్నీ వేసుకొని ఇంకా పల్చగా చేసుకోండి. నేను కొంచెం చిక్కగా అయింది, చిక్కగా చేసుకున్నాను. మీరు ఇంకా కొంచెం వాటర్ వేసుకొని పల్చగా చేసుకోండి, బాగుంటుంది. పులుపు తగ్గినట్టుగా వాటర్ అనేది వేసుకోండి. పులుపు ఎక్కువగా ఉంటే కొంచెం వాటర్ అనేది వేసుకోండి. ఇక్కడ నాకు పులుపు లేదు, సమానంగా సరిపోయినాయి, చాలా బాగున్నాయి. కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, సాల్ట్ వేసుకున్నాను.
చూసారా, ఈ విధంగా ఉంటుంది మనకు ఉలవల చారు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఈ ఉలవ చారు అనేది కాస్త బాగా కెళ్ళనివ్వండి. ఒక 5 నిమిషాల దాకా అలాగా కెళ్ళనివ్వండి. ఇప్పుడు అలాగా 5 నిమిషాలు కెళ్ళిచ్చిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలుపుకొని సరిపోతుంది. ఇలా ఇంకా మీరు కావాలనుకుంటే వాటర్ ఇంకా కొంచెం వేసుకోండి. నేను కొంచెం ఇలా పలచగా లేదు, కొంచెం గట్టిగా అంటే చిక్కగా ఉంది. మీరు కావాలంటే ఇంకొంచెం వాటర్ వేసుకొని పలచగా చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఉలవచారు మా కడప స్టైల్లో చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.